Good morning, welcome to వార్తల విశ్లేషణ. నేను దీపిక. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడు ఎడిషన్ చూద్దాం. ఆకలి తీరింది, హాజరు పెరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వారిలో 95% మంది దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాలకు చెందిన పేద పిల్లలే. వారిలో అధిక శాతం ఉదయం ఏమీ తినకుండానే బడులకు హాజరవుతున్నారు. రాత్రి ఎప్పుడో తిన్న తిండి మళ్లీ మధ్యాహ్నం 1 గంట వరకు ఖాళీ కడుపుతో ఉండాలంటే పెద్దలకే కష్టం. ఇక పిల్లలు తట్టుకోగలరా? కొందరు ప్రార్థన సమయంలోనూ నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయేవారు. cmrevanth reddy సొంత నియోజకవర్గమైన వికారాబాద్ జిల్లా కొడంగల్లో సర్కార్ పాఠశాల విద్యార్థుల అలాంటి కష్టాలు లేవు. కారణం అక్కడ స్వల్ప అల్పాహారం పథకం అమలు అవడమే. సీఎం చొరవతో పథకానికి ఆర్థిక సహకారం అందించేందుకు నయాట్రీస్ సంస్థ ముందుకు వచ్చింది. అమలు బాధ్యతలను హరే కృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ఫౌండేషన్ స్వీకరించింది. ప్రస్తుతం నియోజకవర్గంలోని 8 మండలాల్లో పాఠశాల విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్ అందజేస్తున్నారు. అల్పాహారం 6 రోజులకు 6 రకాలు: ఇడ్లీ, సాంబార్, రాగి బడ్లీ, రాగి ఇడ్లీ, పూరి ఆలు, మైసూర్ బోండా, చట్నీ, ఉప్మా, సాంబార్, పొంగల్. అమలు బాధ్యతలు Hare Krishna movement charitable trust. ఏరులైన రోడ్లు. భాగ్యనగరంలో భారీ వర్షం. రంగారెడ్డి జిల్లా యాచారంలో 17.9, మెదక్ జిల్లా కేంద్రంలో 17.8 సెంటీమీటర్లు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై స్తంభించిన ట్రాఫిక్. అప్రమత్తంగా ఉండండి అంటున్నారు సీఎం. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు ఒక్కసారిగా కుండపోత వాన కురిసింది. చూస్తుండగానే రోడ్లు ఏరులై పారాయి. గురువారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మెదక్, యాదాద్రి జిల్లాలో, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. మావోయిస్ట్ అగ్రనేత మనోజ్ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎదురు కాల్పుల్లో ఆయన సహా 10 మంది మృతి. మృతుల్లో కేకేబీఎన్ డివిజన్ కార్యదర్శి ప్రమోద్ మనోజ్పై కోర్టు రివార్డు. మావోయిస్ట్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లా మోయిన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అటవీ ప్రాంతంలో గురువారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో 10 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనకు రాయ్పూర్ ఐజీపీ అమరేష్ మిశ్రా ధృవీకరించారు. తెలంగాణ ప్రాంతానికి చెందిన ఇద్దరు అగ్రనేతలు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు Modem Balakrishna alias Manoj, KKBN division కార్యదర్శి అల్వాల్ చంద్రహాస్ ఎలియాస్ ప్రమోద్ ఉన్నట్లు గుర్తించారు. మనోజ్పై కోటి, ప్రమోద్ పై 25 లక్షల రివార్డు ఉంది. అడవుల్లో మావోయిస్టుల సంచారంపై అందిన సమాచారంతో వారిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. రైట్, మరో వార్త. నేడు ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధింపుపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్.
గ్రూప్ 1 పై అప్పీలుకు టీజీపీఎస్సీ నిర్ణయం. ట్రంప్ సన్నిహితుడు చార్లీ కర్క్ హత్య. కుంటను రాసిచ్చేశారు. స్థిరాస్తి సంస్థకు దారాదత్తం చేసిన ఇంజనీర్లు. 2021 నుంచి 2024 దాకా ఎన్నెన్నో మతలబులు. ఎన్ఓసీ జారీ చేసిన సిఈ, దాంతో తనకు సంబంధం లేదన్న ఎస్ఈ. ఎస్ఈ సంతకాన్ని ఫోర్జరీ చేసిన జూనియర్ ఇంజనీర్ హైడ్రా విచారణలో వెలుగులోకి. నీటి వనరులను సంరక్షించాల్సిన నీటిపారుదల శాఖ ఇంజనీర్లే కుంటను రాసిచ్చేశారు. అక్కడ నీటి కుంట ఉన్నా లేనట్లుగా నిర్ధారించి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీకి నిరభ్యంతర పత్రం జారీ చేశారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం ముంకాల్ గ్రామంలో 15 ఎకరాల 13 గుంటలకు నిరభ్యంతరంగా పత్రం కోసం చేసిన దరఖాస్తును దుమ్ము దులిపి అక్కడ 2.03 ఎకరాలు మాత్రమే ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందని, మిగిలిన దాంట్లో నిర్మాణానికి అభ్యంతరం లేదంటూ ఆదేశాలు జారీ చేశారు. 2021లోనే మొదటి ఎన్ఓసి జారీ అయింది. తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇచ్చిన ఎన్ఓసితో పని కాకపోవడంతో చీఫ్ ఇంజనీర్ మళ్లీ ఎన్ఓసి జారీ చేశారు. అయితే ఈ ఎన్ఓసి తనకు సంబంధం లేదని ఆ ఇంజనీర్ అంటున్నారు. మేము పార్టీ మారలేదు, బారసాలోనే కొనసాగుతున్నాం. అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశాం. సభాపతి నోటీసులకు జవాబులు ఇచ్చిన 8 మంది ఎమ్మెల్యేలు వారి సమాధానాలను ఫిర్యాదుదారులైన బారాస ఎమ్మెల్యేలకు పంపిన స్పీకర్. రాష్ట్రాభివృద్ధికి రైల్వే ప్రాజెక్టులు అత్యంత కీలకం. విదేశాల తరహాలో రైలు, రోడ్డు, పోర్టు అనుసంధానించాలి. హైస్పీడ్ కారిడార్ల అలైన్మెంట్ను మరోసారి పరిశీలించాలి. cmrevanth reddy నిర్దేశం. రాష్ట్రంలో పర్యాటక, పారిశ్రామిక అభివృద్ధికి రైల్వే ప్రాజెక్టులు కీలకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న రైలు ప్రాజెక్టులు లైన్లను వేగవంతంగా పూర్తి చేసేందుకు అవసరమైన నిధులు, భూములు సమకూర్చేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. రైట్, ఇవి ఈనాడు ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. ఆంధ్రజ్యోతి ఎడిషన్ చూద్దాం. ఆర్ ఆర్ రైలుకు 6,000 ఎకరాలు, 362 కిలోమీటర్లు, 19 స్టేషన్లు. రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రీజనల్ రింగ్ రైలు, 45 మీటర్ల వెడల్పుతో రైలు మార్గం, 25,000 కోట్ల వ్యయం. రాష్ట్ర ప్రభుత్వానికి వివరాలు తెలిపిన రైల్వే అధికారులు తొలుత ఆర్ఆర్ఆర్కు 10 కిలోమీటర్ల దూరంలో నిర్మాణానికి యోచన, తర్వాత RRR పక్కనే నిర్మించాలని కేంద్రం రాష్ట్రం నిర్ణయం. రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారిందని ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. 350 కిలోమీటర్ల వేగంతో హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు రైళ్లు భారీ వ్యయంతో 2 కారిడార్లు నిర్మించనున్న కేంద్రం.
తెలంగాణకు కేంద్రం మంజూరు చేసిన రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారింది. రీజనల్ రింగ్ రోడ్డు 10 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలని తొలుత అనుకున్నప్పటికీ ఈ రైలు మార్గాన్ని రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే నిర్మించాలని నిర్ణయానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చాయి. ఈ మేరకు మార్చిన రైలు మార్గం అలైన్మెంట్ గురువారం సీఎం రేవంత్ కేంద్ర రైల్వే శాఖ ఉన్నతాధికారులతో కలిసి సమీక్షించారు. రాష్ట్రానికి రింగ్ రైలు మంజూరైనప్పుడు అనుకున్న అలైన్మెంట్ ఇప్పుడు రింగ్ రోడ్డు పక్కనే రైలును నిర్మించేందుకు రూపొందించిన ప్రాథమిక అలైన్మెంట్ వివరాలను రైల్వే అధికారులు సీఎంకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో తెలియజేశారు. తాజాగా రూపొందించిన అలైన్మెంట్ ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డు పక్కనే రైలు మార్గాన్ని నిర్మించేందుకు 45 కిలోమీటర్ల వెడల్పుతో భూమి కావాలని తెలిపారు. అలాగే 362 కిలోమీటర్ల మేర రైలు మార్గం ఉంటుందని, ఈ మార్గంలో దాదాపు 19 స్టేషన్లు వస్తాయని వివరించారు. రైలు మార్గం, స్టేషన్ల నిర్మాణం, భూసేకరణ పరిహారం వీటన్నిటిని కలిపి దాదాపు 25,550 కోట్ల వరకు ఖర్చవుతుందని వెల్లడించారు. ప్రస్తుతం తెలంగాణ, హైదరాబాద్ మీదుగా వెళ్తున్న రైలు మార్గాల్లో సుమారు 6 మార్గాలకు సంబంధించిన స్టేషన్లు కూడా దీంతో అనుసంధానమవుతాయని పేర్కొన్నారు. రింగు రైలు మార్గం కోసం 4,000 ఎకరాలు, రైల్వే స్టేషన్ల నిర్మాణం కోసం 1,090 ఎకరాలు, ఇతర రైలు మార్గాలు కనెక్టివిటీల కోసం మరికొంత భూమిని సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. విదేశాల తరహాలో రైలు, రోడ్డు, పోర్టుల అనుసంధానం, పెండింగ్ ప్రాజెక్టులు, రైల్వే లైన్ల పూర్తికి సహకరిస్తాం. రీజనల్ రింగ్ రైలు హైదరాబాద్ స్వరూపాన్ని మార్చనుంది. దక్షిణ మధ్య రైల్వే అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిసా. నేను కప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, జాతీయ జెండాలోని 3 రంగులతో కూడిన కండువా. స్పీకర్కు వేర్వేరుగా వివరణ ఇచ్చిన 8 మంది ఎమ్మెల్యేలు మరింత సమాచారం సమయం కావాలంటూ మిగతా ఇద్దరి విజ్ఞప్తి. వివరణల ఆధారంగా బీఆర్ఎస్కు నోటీసులు ఇచ్చిన స్పీకర్ విచారణకు హాజరై వాదనలు వినిపించాలని సూచన. నేను పార్టీ మారలేదు, ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే సభలో కొనసాగుతున్నాను. నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సీఎంను కలిసినట్టుగానే నేను నా నియోజకవర్గ అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డిని కలిశాను. నేను కలిసినప్పుడు సీఎం రేవంత్ నా మెడలో వేసింది కాంగ్రెస్ కండువా కాదు, జాతీయ జెండా, 3 రంగులతో కూడిన కండువా. బీఆర్ఎస్ ఇచ్చిన అనర్హత పిటిషన్ను సంబంధించిన స్పీకర్ ప్రమోద్ కుమార్. ముంచెత్తిన వాన, రాష్ట్రంలోని పలు జిల్లాల్లో దంచి కొట్టిన వర్షాలు. ములుగు జిల్లా జేడి మల్లంపల్లిలో 19.4 సెంటీమీటర్లు, మెదక్లో 3 గంటల్లో 17 సెంటీమీటర్ల వాన, హుజురాబాద్లో 2 గంటల్లో 16 సెంటీమీటర్లు. లోతట్టు ప్రాంతాల మునక నిలిచిన రాకపోకలు.
కుప్పకూలిన ఆదిలాబాద్ కలెక్టరేట్ పైకప్పు. ఇటీవల వర్షాలకు తడిసిన నిజాం కాలం నాటి భవనం. ఘటనా సమయంలో కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో మంత్రి జూపల్లి సమీక్ష. సురక్షితంగా బయటపడ్డ మంత్రి, అధికారులు. అది నిత్యం అధికార యంత్రాంగం బిజీ బిజీగా గడిపే కలెక్టరేట్ నిజాం కాలం నాటి భవనం కావడంతో శిథిలావస్థకు చేరుకుంది. దీనికి తోడు ఇటీవల కురిసిన భారీ వర్షాలతో తడిసిన భవనంపై పై అంతస్తు నుంచి మూత్రశాలలు, బాల్కనీ స్లాట్. రైట్. మరో news. ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ హత్య. యూటాలోని ఓ కాలేజీలో మాట్లాడుతుండగా కాల్పులు. తుపాకీ హింసపై ప్రశ్నకు జవాబిస్తుండగా ఘటన. అనుమానితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. రాజకీయ హత్యగా అభివర్ణించిన యూటా గవర్నర్. చార్లీ కిర్క్ గొప్ప వ్యక్తి అంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిసా, నేను కప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ కండువా అంటున్నారు. రైట్. ఇక ఇవి ఆంధ్రజ్యోతి ఎడిషన్ ఒక హెడ్లైన్స్. సాక్షి ఎడిషన్ చూద్దాం. ఎంతకీ ఎదగదు వానాకాలం పంటలపై యూరియా కొరత ప్రభావం. ఏపుగా ఎదగాల్సిన సమయంలో గిడసబారుతున్న మొక్కజొన్న, రంగు మారుతున్న పత్తి, వరి వేసిన పంటలు వేసినట్టే. దిగుబడి దెబ్బతింటుందనే ఆందోళనలో రైతాంగం. వరి ఉత్పత్తి సాధారణంతో పోలిస్తే 35 నుంచి 45% తగ్గే అవకాశం. పెట్టుబడి కూడా దక్కేలా లేదంటూ వాపోతున్న రైతులు. పొంచి ఉన్న తెగుళ్ల ముప్పు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. ఈ ఫోటోలో మొక్క మోడుబారి ఎదగదని కంకిని చూపిస్తున్న రైతు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన బాదంశెట్టి రామయ్య. ఇతనికి 2 ఎకరాల పొలం ఉండగా ఎకరానికి 20,000 చొప్పున 4 ఎకరాలు కౌలుకు తీసుకున్నాడు. ఎకరానికి 30,000 ఖర్చు చేసి మొక్కజొన్న వేశాడు. మొదటి దశలో యూరియా వేసిన పంట ఏపుగా పెరిగి కంకి పోసే సమయంలో దొరకలేదు. దీంతో తను చేను ఎదగకుండా గిడసబారింది. పొడవాటి కంకులు రావాల్సి ఉండగా 5 అంగుళానికే వరి పరిమితమైంది. పంట మంచిగా పండితే పెట్టుబడి కొంత డబ్బును పోను లక్ష మిగులుతాయని సంతోషపడ్డాడు. కానీ ఇప్పుడు కౌలు డబ్బులు కూడా వచ్చే పరిస్థితి లేదని, పెట్టుబడి కూడా రాక అసలు అప్పుల పాలయ్యానని రామయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా నవాయిపేట మండల కేంద్రానికి చెందిన చెక్కిలి మత్యంది ఇదే పరిస్థితి. ఎన్నిసార్లు ప్రయత్నించినా యూరియా దొరకలేదు. వేసిన మొక్కజొన్న పంట చేతికొచ్చే పరిస్థితి కనిపించలేదని వాపోయారు.
పెండింగ్ రైల్వే ప్రాజెక్టుల పూర్తికి సంపూర్ణ సహకారం. రైలు, రోడ్డు, పర్యాటక ప్రాంతాలను అనుసంధానం చేసేలా ప్రాజెక్టులను రూపకల్పన చేయాలి. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ వరకు అలైన్మెంట్ తయారు చేశాం. RRR చుట్టూరా 362 కిలోమీటర్ల మేర రింగ్ రైలు నిర్మాణం చేపట్టాలి. రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టులపై దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులతో సమీక్షించారు సీఎం. ప్రయాణికులకు వేగవంతమైన రైలు, రోడ్డు, పర్యాటక ప్రాంతాలను అనుసంధానం చేసేలా రైల్వే ప్రాజెక్టులను రూపకల్పన చేయాలని cmrevanth reddy దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులను కోరారు. రాష్ట్రంలోని పెండింగ్ రైల్వే ప్రాజెక్టులు, కొత్త ప్రతిపాదనలు బంధించి దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాస్తవతో పాటు ఉన్నతాధికారులతో కలిసి cmrevanth reddy గురువారం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్షించారు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. రాష్ట్రానికి చెందిన మావోయిస్టు అగ్రనేత బాలకృష్ణ సహా 10 మంది మృతి. గరియాబంద్ అటవీ ప్రాంతంలో ఎదురుకాల్పుల మృతుల్లో బాలకృష్ణ ఉన్నట్లు ప్రకటించిన పోలీసులు ఆయనపై మొత్తం 2 కోట్ల రివార్డు ఉంది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎదురుకాల్పుల్లో మొత్తం 10 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు గురువారం పోలీసులు ప్రకటించారు. మృతుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఒడిశా రాష్ట్ర కమిటీ కార్యదర్శి మొండెం బాలకృష్ణ ఉన్నట్లు ఓ అధికారి చెప్పారు. కొండలను చీలుస్తూ లోయలను దాటుతూ ఇంజనీరింగ్ అద్భుతంగా రైల్వే లైను నిర్మాణం. మిజోరాం రాజధాని ఐజోల్ను అనుసంధానిస్తూ 52 కిలోమీటర్ల కారిడార్, 153 వంతెనలు, 45 సొరంగాలతో నిర్మాణం. ఎత్తైన కొండలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు. ఆ వెంటనే అగాధాలను తలపించే లోయలు, కొండలను చీలుస్తూ పరుగులు తీస్తే నదులు. ఇలాంటి ప్రాంతాల్లో నడకదారి నిర్మాణం కూడా కష్టమే. ఇది ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటైన మిజోరాం భౌగోళిక పరిస్థితి. ఈ రాజధాని నగరం స్థలం లేక కొండ అంచుల్లో కొంతమేర అగాధంలోకి వెళ్తున్నట్లుగా పిల్లర్లపై నుంచి ఉంటాయి. నడకదారి నిర్మాణం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు 52 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మితమైంది. ఆ రైల్వే ప్రాజెక్టును సంబంధించిన ప్రతిపాదించిన ఓ సాహసం. అలాంటిది 11 ఏళ్ల కఠోర శ్రమతో ఇంజనీర్లు అద్భుతాన్ని చేసి చూపారు. ప్రపంచంలోని అతి కష్టమైన రైల్వే ప్రాజెక్టులో ఇది ఒకటిగా నిలుస్తుంది. రాష్ట్రానికి పాలనా పక్షపాతం. దాదాపు 22 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలం. హైడ్రా కూల్చివేతలు సాధించిన ఫలితాలపై శ్వేతపత్రం ప్రకటించాలి. మీట్ the ప్రెస్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. రైట్, ఇక ఇవి సాక్షి ఎడిషన్ ఒక హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ ఎడిషన్ చూద్దాం.
వేటుపై వెరపు, ఓటమి జడుపు. బీఆర్ఎస్లోనే ఉన్నాం, ఫిరాయింపు ఎమ్మెల్యేల బుకాయింపు. అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశారట. స్పీకర్ నోటీసుకు 8 మంది ఎమ్మెల్యేల సమాధానం. అనర్హత వేటు తప్పించుకునేందుకు ఆపసోపాలు. ఎమ్మెల్యేల సమాధానాలపై అభ్యంతరాలు ఉంటే 3 రోజుల్లో చెప్పాలన్న సభాపతి కార్యాలయం. ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ శాసన సభ్యులకు లేఖలు. కన్నతల్లి లాంటి పార్టీని వెన్నుపోటు పొడిచి ఎన్నుకున్న ప్రజల తీర్పును మోసగించిన అధికారమై పరామవధిగా కాంగ్రెస్లోకి దూకిన ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇప్పుడు వెన్నుల్లో వణుకు పుడుతుంది. నిస్సిగ్గుగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పు ఫలితంగా అనర్హత వేటు తప్పదని అర్థమై భవిష్యత్తు ఆందోళన కలిగిస్తోంది. సుప్రీంకోర్టు ప్రకారం ఉప ఎన్నికలు ఖాయమని, తాము ఓడిపోవడం అంతకన్నా ఖాయమని ఫిరాయింపు ఎమ్మెల్యేలు గ్రహించారు. తమ రాజకీయ భవిష్యత్తు కండ్ల ముందు కనిపిస్తుండటంతో అనర్హత వేటును తప్పించుకునేందుకు విఫలయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్లో చేరినట్లు కండువాలు కప్పుకున్న వాళ్ళు ఇప్పటికీ బీఆర్ఎస్లో ఉన్నామని, కేవలం అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశామని బొంకుతున్నారు. ఇన్ని రోజులుగా ప్రజా సమస్యలపై ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడ ఆందోళనల్లో పాల్గొనని వీరంతా పార్టీలోనే ఉన్నామని చెప్పడం విడ్డూరం. శాసనసభాపక్ష భేటీకి, ఆఖరుకు పార్టీ రజతోత్సవ సభకు కూడా హాజరు కాని వీళ్లంతా తమ పదవిని కాపాడుకోవడానికే బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పడాన్ని చూసి రాజకీయ విశ్లేషకులు విస్తుపోయారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు నిస్సిగ్గుగా బొంకేశారు. పదవిని కాపాడుకునేందుకు, అనర్హత వేటు తప్పించుకునేందుకు అలవోకగా అబద్ధాలు చెప్పేశారు. తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని స్పీకర్ పంపిన నోటీసులకు సమాధానాలు ఇచ్చారు. రైట్, ఇక మరో news. దారి మళ్లిన 250 కోట్లు ఎఫ్డీల తనఖాతో రుణం ప్రైవేటుకు ధారాదత్తం. ఏదైనా కంపెనీకి నిధులను చెల్లించాలంటే చట్టబద్ధంగా కార్మిక శాఖ హెడ్ అకౌంట్ ద్వారా ఈ లావాదేవీలను పూర్తి చేయాలి. అయితే ఈ కుంభకోణంలో హెడ్ అకౌంట్ నుంచి కాకుండా వేరొక ఖాతాల నుండి చట్టవిరుద్ధంగా నిధులు మళ్లించారు. అంతేకాదు, బోర్డులోని నిర్మాణ కార్మికులకు సంబంధిత ఫిక్స్డ్ డిపాజిట్ల తనఖా పెట్టి 250 కోట్లు రుణం తీసుకొని నేరుగా పరపతి లేని కంపెనీలకు చెల్లించాలి. బీమా సొమ్ము స్కామ్లో కొత్త కోణం. బడ్జెట్ అప్రూవల్ లేకుండానే ముందుకు చక్రం తిప్పడంలో కీలకంగా దానకిషోర్. రూల్స్ గాలికొదిలేసిన 2 రోజుల్లో పేమెంట్. పెండ్లి కానుక వంటి పథకాలకు కూడా బై బై. రేవంత్ వచ్చాక 54,000 అప్లికేషన్లు పెండింగ్. అప్రూవల్ స్టేటస్ కనిపెట్టిన చెల్లింపులు లేవు. ఆ డబ్బు కూడా దారి మళ్లించిన అనుమానాలు. కార్మికుల చెమట పెద్దలకు మూట పేరుతో గురువారం నమస్తే తెలంగాణ ప్రచురించిన పరిశోధాత్మక కథనం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. కార్మిక శాఖలో జరిగిన ఈ భీమా కుంభకోణంపై నిర్మాణ రంగ కార్మికులు భగ్గుమంటున్నారు. లోపభూయిష్టంగా టెండర్ల ప్రక్రియను చేపట్టి పరపతి లేని కంపెనీకి రాత్రికి రాత్రే 946 కోట్లు మళ్లించడంలో అసలు సూత్రధారి సీఎంఓ ప్రత్యేక అధికారి కాగా పాత్రధారి కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శి దాసకిషోర్ అంటూ కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి.
రైట్, మరో news. డివిజన్ బెంచ్కు టీజీపీఎస్సీ గ్రూప్ 1 అప్పీల్ చేయాలని నిర్ణయం. నిపుణులతో చైర్మన్ సుదీర్ఘ సమాలోచన. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేసే దిశగా కమిషన్ అడుగులు. అప్పీల్ నిర్ణయంపై నిరుద్యోగుల ఆగ్రహం. చేనేతకు జీఎస్టీ వాత. 2500 దాటిన చీరలపై 18% పన్ను. కేంద్రం నిర్ణయంపై నేతన్నలు, టెక్స్టైల్ ఇండస్ట్రీ భగ్గు. దుస్తులు విలాసం కాదు, అవసరమని ప్రధానికి లేఖ. వోకల్ ఫర్ లోకల్ అంటే ఇదేనా అంటూ విమర్శలు. చేనేతపై జీఎస్టీని ఎత్తివేయాలని గత నెలలో కేంద్రానికి లేఖ రాసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భారతీయ సంస్కృతిని అవమానించడమేనని వ్యాఖ్య. వస్తు సేవల పన్నులో విప్లవాత్మక మార్పులను తెచ్చామంటూ గప్పాలను పోతున్న కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కొత్త పన్నులతో సామాన్యుడి నడ్డి విరుస్తుంది. దేశంలో వ్యవసాయం తర్వాత లక్షలాది మందికి జీవనాధారమైన చేనేత దుస్తుల రంగంపై మోడీ ప్రభుత్వం ట్యాక్స్ వేటు వేసింది. 2500 కంటే ఎక్కువ ఖరీదు చేసే చేనేత మీద 18% ట్యాక్స్ విధిస్తుంది. లోన్ కట్టకుంటే ఫోన్ లాక్, క్రెడిట్తో మొబైల్ కొంటే జాగ్రత్త. కిస్తీ కట్టకపోతే ఫోన్ ఇక వాడలేరు. ఫోన్ లాకింగ్పై రుణదాతలకు అనుమతిచ్చే యోచనలో ఆర్బీఐ. కేటీఆర్కు గ్రీన్ లీడర్షిప్ అవార్డు, పర్యావరణ కృషికి అంతర్జాతీయ గుర్తింపు. 24వ న్యూయార్క్లో అవార్డు ప్రదానం. మున్సిపల్ మంత్రిగా ప్రయత్నాలు విఫలం. గ్రీన్ సిటీగా నిలిచిన హైదరాబాద్ నగరం. kcr నాయకత్వంలో 24 నుంచి 33% పెరిగిన తెలంగాణ హరితం. 10 మంది నక్సల్స్ ఎన్కౌంటర్. సెక్రటేరియట్కు ఇంటర్నెట్ కట్. కేబుల్స్ తెగిపోవడం వల్లే అంతరాయం. వివిధ శాఖల్లో నిలిచిన కార్యకలాపాలు. ఇటీవల జీహెచ్ఎంసీ పరిధిలో కేబుల్ వైర్లను ఎడాతెడా కత్తిరించిన ప్రభుత్వం. ఆదిలాబాద్లో కుప్పకూలిన కలెక్టరేట్ పైకప్పు. ఉద్యోగుల ఉరుకులు పరుగులు. ట్రెజరీ విద్య కార్యాలయం ఫర్నిచర్ ధ్వంసం. నకిలీ మద్యం దందా నెలకు 200 కోట్లు. కల్తీ మద్యం మాఫియాకు అడ్డాగా రాష్ట్రం. మూతపడ్డ రైస్ మిల్స్ ఫ్యాక్టరీల్లో కేంద్రాలు. స్కాచ్ బాటిళ్లలో చీప్ లిక్కర్ మిక్సింగ్. దక్షిణాది రాష్ట్రాలకు ఇక్కడ నుంచే ఎగుమతి. మెదక్లో కుండపోత. 3 గంటల్లో 17.6 సెంటీమీటర్ల వర్షం. పట్టణంలో పలు కాలనీలు జలమయం. మెయిన్ రోడ్డుపై మోకాళ్ల లోతు నీళ్లు. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లోనూ వానలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో 3 గంటల పాటు కుండపోత. రైట్, ఇక వెలుగు ఎడిషన్ చూద్దాం. రైట్, ఇక ఇవి నమస్తే తెలంగాణ యొక్క హెడ్లైన్స్. వెలుగు ఎడిషన్ చూద్దాం.
నేపాల్ మంటల వెనక రాజకీయ నేతల అడ్డగోలు అవినీతి, దశాబ్దాలుగా కుటుంబ పాలన, 3-4 ఫ్యామిలీల చుట్టే అధికారం, విదేశాల్లో పాలకుల పిల్లల జల్సాలు, కటిక దారిద్ర్యంలో స్థానికులు, భారీగా పెరిగిన నిరుద్యోగం, సోషల్ మీడియాలో బ్యాన్తో దెబ్బతిన్న టూరిజం, రాజకీయ అస్థిరత, 17 ఏళ్లలో 13 సార్లు మారిన ప్రభుత్వాలు. నేపాల్లో ఏమైంది? 24 గంటల్లోనే ప్రభుత్వం కుప్పకూలడానికి కారణమేంటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యలతో లోలోపల రగిలిపోతున్న ప్రజల ఆగ్రహం సోషల్ మీడియాపై బ్యాన్తో ఒక్కసారిగా బద్దలైంది. జెట్ స్పీడ్తో జెన్జెడ్ తరం దూసుకొచ్చింది. 3-4 కుటుంబాల చుట్టే పవర్ గేమ్ చక్కర్లు కొట్టుతుండడం, స్థానికులు కటిక దారిద్ర్యంలో మగ్గుతుంటే లీడర్ల పిల్లలు విదేశాల్లో తైతక్కలాడడం, నానాటికి పెరిగిపోతున్న నిరుద్యోగం, అంతకంతకు రెట్టింపవుతున్న నాయకుల అవినీతి దందాలు, ఇలా ఎన్నో అంశాలపై యువతరం భగ్గుమంది. ఆ ధాటికి పాలకులు రాజీనామా చేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీయాల్సిన వచ్చింది. పొట్టకుటి కోసం యుద్ధానికి నేపాల్ను చాలా ఏళ్లుగా నిరుద్యోగం వెంటాడుతుంది. 2024లో 20.82% నిరుద్యోగ రేటు నమోదైంది. చాలా మంది విదేశాలకు వలస వెళ్లారు. వేలాది మంది యువకులు రష్యా, ఉక్రెయిన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. 2024 ఫిబ్రవరి 11 వరకు 15,000 మంది రష్యన్ ఆర్మీలో చేరారు. వీళ్లకు అక్కడి ఆర్మీ నెలకు $4,000 ఇచ్చేది. కొద్దిపాటి ట్రైనింగ్ ఇచ్చి వార్లో ముందు వరుసలో నిలబెట్టేది. దీంతో వేలాది మంది నేపాలీలు రష్యా, ఉక్రెయిన్ వార్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ అంశం కూడా యువత ఆగ్రహానికి కారణమైంది. రాజకీయ నేతల పిల్లలు ఫారెన్ నుంచి వస్తుంటే గూచి బ్యాగులతో ఇంటికి వస్తున్నారు. అదే నేపాల్ యువకులు మాత్రం ప్రాణాలు కోల్పోయి 6 అడుగుల క్లాత్లో శవాలై వస్తున్నారు అని జెన్జెడ్ యూత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. నేపాలీ రాజకీయ నేతలు పిల్లలు విదేశాల్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. లగ్జరీ కార్లు, కాస్ట్లీ డ్రెస్లు, హోటళ్లలో పార్టీలతో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలను వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది. అది నేపాలీ యువతకు నచ్చేది కాదు. తాము కట్టిన ట్యాక్స్ మనీతో నేతల పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో జెన్జెడ్ యూత్ వైరల్ చేస్తూ వచ్చింది. నెపో కిడ్స్, నెపో బేబీ పేరుతో ఓ ఉద్యమాన్ని తెరలేపింది. నేపాలీలోని యూత్ పరిస్థితి, నేతల పిల్లలపై హైఫై లైఫ్ను కంపేర్ చేస్తూ వీడియోలు పెట్టింది. 17 ఏండ్లుగా 4 ఫ్యామిలీలే నేపాల్ను గత 17 ఏండ్లుగా 3-4 ఫ్యామిలీలే పాలిస్తూ వస్తున్నాయి. ఇది యువతకు నచ్చలేదు. అధికారాన్ని పంచుకుంటూ విడతల వారీగా ప్రజాధనాన్ని దోచుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. 17 ఏండ్ల పాలనలో 13 సార్లు ప్రభుత్వాలు మారాయి. 4-5 ఫ్యామిలీలకు చెందిన వాళ్లే పొత్తులు పెట్టుకుంటూ అందిన కాడికి దోచుకుని ప్రభుత్వాన్ని పడగొడుతూ పోయారని అక్కడి యువతలు మండిపడుతున్నారు.
రైట్, ఇక మరో news. Future city to Bandar railway line రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ను పరిశీలించండి, రైల్వే అధికారులకు cmrevanth reddy సూచన. అందరికీ పదవులు ఇవ్వలేం, కొత్త కమిటీ కూర్పుపై BJP state chief Ramachandar Rao high command ఆదేశాల ప్రకారం ఎమ్మెల్యే రాజాసింగ్పై నిర్ణయం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తాన్ని సీబీఐ ఎంక్వైరీకి అప్పగించాలని డిమాండ్. రైట్, ఇక మరో news. రాష్ట్రపతి గవర్నర్కు గడువు కేసులో తీర్పు రిజర్వ్. బిల్లుల విషయంలో రాష్ట్రపతి గవర్నర్లపై గడువు విధించిన కేసులో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. రైట్, ఇక ఇది వెలుగు ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. రైట్, ఇక ఇది వాటి వార్తల విశ్లేషణ. Keep watching Raj news.